హలో అను. అప్పనే నీ అప్ప తినలే, తిను. హలో అండి, హాయ్ అండి. మా వాడు కొంచెం డల్లుగా ఉన్నాడు అనమాట. రోజు యాక్టివ్గా హుషారుగా ఉండేవాడు. మోషన్స్ అవుతున్నాయి అనమాట టూ డేస్ నుండి. అంత తొందరగా తగ్గవు కదా చిన్నపిల్లలకి ఏమొచ్చినా. గజ్జి లేదా నన్ను కాలికి? ఎవరు తీసిపోయినారు? సూది ఆడేసినారు నీకు? మెగా సూది ఆడా ఆడేసినారా? ఇంకో సూది అన్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. డల్లుగా ఉన్నాడు అనమాట కొంచెం. రోజు యాక్టివ్గా ఆడుకునేవాడు. మా అమ్మ అంటానే ఉందన్నమాట, పిల్లలకు అదే అండి, మా అమ్మ కాయలు నూరడం, ఆవాలు నూరడం, ఏదైనా చెక్కలు నూరడం, ఏదో ఒకటి వేస్తుంది అనమాట కడుపులోకి. అంటే తినేది వాళ్ళు అరగాయించుకోవాలి కదా, చిన్న వయసు కదా. మనం ఏది పెట్టినా అరగాయించుకోవాలంటే ఏదన్నా పోసినామంటే ఒక ఫ్రీగా కూర్చుంటారు అనమాట, వెళ్ళిపోతుంది, అంత ఇబ్బంది అని ఉండదు. మనం ఏం పోయకుండా ఇలా ఏంది పెట్టినా రాలేదులే, అట్టే నీకు నచ్చంటదిలే ముడ్డి ఇలా ఇద్దరా ఎత్తుకుంటారు. ఆడ కూర్చున్నావు? లెట్టిన్ లెట్టిన్ కూర్చోలేదు. కళ్ళు మూసుకో చెప్తా. ఇంకా చిన్నపిల్లలకు ఒక్కసారిగా ఇలా మోషన్స్ పెట్టుకోకుండా ఎప్పుడప్పుడు కడుపులో క్లీన్ కావాలన్నమాట. అలా కాయలు నూరి నేను కొంచెం బరువు అయిపోయకుండా, బరువు అని కాదు, నాకు కొంచెం ఓమా వీడు తాగడనేది వాంతికి చేసుకుంటాను భయంతో పోయలేదన్నమాట. మా అమ్మ ఇప్పుడు తిడతానేంది, నేను చెప్తానే ఉండా ఏదో ఒకటి కడుపులోకి పోయాలనేసి. నవ్వు పెరుగు పువ్వు పెడతా. రుచి తినలేమా ఇప్పుడు. తీసుకొని తిను. ఏం కదా అన్నం పెడతా, అన్నం పెడతా తిందాం. అన్నం తిందామా? పెరుగు అన్నం తిందామా? పనుకో పనుకో అయితే, పనుకో పనుకో. బిచ్చి తీసిచ్చదే తినైతే, బిచ్చి తీచ్చదే తిందు. అప్ప నోట్లో పెట్టుకోది. క్రీమ్ ఉంది తిను. మరి బిచ్చి ఏంటివి? ఇంకేం కావాలా? మాత్ర వేసుకుని మాత్ర వేసుకొని జర మాత్ర. పిల్లలకి ఎవరు కావాలన్నమాట, ఇద్దరికి నాన్నే కావాలా. వీడు కూడా ఈ మధ్య నాన్న నాన్న అని పట్టినాడు. అప్పుడు రెడ్డి ఎక్కువ నాన్న నాన్న అంటున్నాడు. వీడు ఇంకా వాళ్ళ నాన్న లేని అస్సలు ఉండడు అనమాట. ఎన్నిసార్లు అడుగుతాడో రోజుకు. టాబ్లెట్ వేసుకొని పండుకొని అన్నం తిని పెరుగన్నం అనుకోమా.
పెరుగన్నం తిని ఓ ఖర్చు నాన్న ఒక గౌరవం. టూ టూ డేస్ కాదు త్రీ డేస్ నుండి ఏం పని మిషన్ అసలు కదలను కూడా కదిలించలేదన్నమాట. మిషన్ ఎక్కలేదు. ఇంట్లో పని చేసుకొని ఆ బట్టలన్నీ ఉతుక్కుంటూ ఇటు మా వాడి లేచి వీడిని ఎత్తుకున్నాను, మళ్ళీ వీనికి టానిక్లు వేసుకున్నాను, మళ్ళీ ఉయ్యాలు వేసుకున్నాను, ఉంచుకున్నాను, వీని ఉయ్యాల కానీ సరిపోతుంది అనమాట. కొంచెం బాగుంటాయి కదా, నాకు దిక్కు తెలిసి అసలు అన్నం కూడా తినబుద్ధి కాలేదన్నమాట. ఇంట్లో పిల్లలకు బాగాలేకపోతే వాళ్ళు కొంచెం హుషారుగా ఉంటే మనకు కొంచెం బాగుంటుంది అనమాట, పని చేసుకోవాలనిపించి. ఏం చేస్తావు తిబ్బా, ఏం కడతావు తిబ్బంగా ఇప్పుడు ఏడుచా అంటే అసలు పిచ్చి పడుతుంది అనమాట. అందుకే ఇంక ఏం పని చేయలేదు, సైలెంట్గా మేము చూసుకుంటూ కూర్చో ఉన్నాను అనమాట. వీడియో కూడా అంత ఇంట్రెస్ట్గా తీయాలనిపించలేదు అనమాట. ఏం చూపించవులేబ్బా వీడు డల్లుగా అంటే వీడియో ఏం తీద్దాం అనిపించింది అనమాట. సూపర్ యాక్టివ్ అనమాట. అట్టోడు డల్ అయిపోయినాడు. నిజమండి, మోషన్స్ అదే బంక పేర్లు పెట్టినాయంటే ఎంత పెద్దోళ్ళమైన కాళ్ళు లాగుతాయి, నీరసం అనమాట. మా చిన్నోనికి కూడా అలాగే ఉందన్నమాట. వాడికి గట్టుడైందా కొంచెం యాక్టివ్. ఈరోజు కొంచెం ఇంజక్షన్ అది కొంచెం నొప్పి ఉందేమో, పొద్దున్న ఏడ్చినాడు అనమాట. ఇంక ఇప్పుడు నిద్రపోయి లేచినాడు కదా, ఒక గంట ఇట్లా కుసిలిచ్చా అంటాడు, మళ్ళీ బాగా ఆడుకుంటాడు అనమాట. దించినామంటే దో టాబ్లెట్ వేసుకో. అంటే ఎంత జ్వరం వచ్చినా ఎంత మోషన్స్ అయినా టానికలుగా నోరు తెరిచంటే తెరిచాడు అనమాట. సరేనా? మింగు, ముయ్యొద్దు, మింగాల మింగు. నీళ్ళు తెచ్చా, నీళ్ళు తెచ్చా, ఇదో మింగినా వాంగరనే నీళ్ళు వేయాలనా? అటు ఎలా ముయ్యొద్దు, మింగాల. అటు ఎలా ముచ్చే మాత్ర జ్వరం పోదు నాన్న, వేసుకోవాలా. రెండు నీళ్ళు తెచ్చా. ఇంకో ఇడ్లీ తింటావా? ఇడ్లీ పెడతా. ఇడ్లీ తింటావా పెరుగన్నం తింటావా? పోతారు. అప్పదే చేతిలో తిను, నీ చేతిలో ఉంది అప్ప. ఇక్కడికి రా, బయటకు వచ్చా.
ఓ దా ఓ వచ్చనండి ఆరేసి వచ్చ. ఓ ఓ వస్తున్నా వస్తున్నామ్మా వస్తున్నామ్మా. ఈ అట్టే ఉన్నాయి ఈ పట్లీలు ఆరేసి. ఓ అమ్మా ఏమ్మా ఓనన్నా ఓనన్నా లేలే లేలే.